నాగర్ కర్నూలు జిల్లా ఎమ్మెల్సీ కూచుకుల్ల దామోదర్ రెడ్డి మరియు ఆయన కొడుకు ఢిల్లీ పెద్దల సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరి సొంత జిల్లాలోకి అడుగు పెడుతున్న సందర్భంగా ఆయన కార్యకర్తలు, అభిమానులు వేల సంఖ్యలో బైక్ ర్యాలీతో ఘన స్వాగతం పలికారు. కాంగ్రెస్ అంటే అభిమానం, కూచుకుల్ల దామోదర్ రెడ్డి అంటే ప్రేమ. అదే విశ్వాసంతో కార్యకర్తలు, అభిమానులు వాళ్ళ అభిమానాన్ని చాటుకున్నారు. మా నాయకుడు కూచుకుల్ల రాజేష్ రెడ్డి అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీ కొనసాగించారు. ఈ సందర్భంగా నాగర్ కర్నూలు జిల్లా మొత్తం పండుగ వాతావరణం నెలకొంది. నాగర్ కర్నూలు జిల్లాలో ఈసారి టీఆర్ఎస్ పార్టీకి పోటీ అంటే కూచుకుల్ల రాజేష్ రెడ్డి అని కార్యకర్తలు, అభిమానులు విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు.
ఇవాళ డాక్టర్ కూచుకుల్ల రాజేష్ రెడ్డి గారు మొట్టమొదటిసారి కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత మొన్ననే ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా టీపీసీసీ అధ్యక్షులు పెద్దలు రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో కూచుకుల్ల రాజేష్ రెడ్డి గారు, వారితో పాటుగా జూపల్లి కృష్ణారావు గారు, గురునాథ్ రెడ్డి గారు, మెగారెడ్డి గారు అందరూ కూడా జాయిన్ కావడం జరిగింది. మరి ఈరోజు మొట్టమొదటిసారిగా నాగర్ కర్నూలు కాన్స్టిట్యున్సీకి విచ్చేసినప్పుడు నాగర్ కర్నూలు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అన్నిటి మించి యువకులు పెద్ద మొత్తంలో ఇవాళ ఘన స్వాగతం పలికారు. పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ దాదాపుగా 3500 బైకులతో ఇవాళ ర్యాలీ నిర్వహించి బైక్ ర్యాలీ నిర్వహించి నాగర్ కర్నూలు హెడ్ క్వార్టర్లో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా తెలకపల్లి హెడ్ క్వార్టర్లో కూడా మాట్లాడడం జరిగింది. అడుగడుగున నీరాజనాలు పలుకుతూ మరి యువ నాయకుడు, యువ కిషోరం, ప్రజలకు అత్యంత చేరువలో ఉన్నటువంటి నాయకుడు, మరి యువకులకు ఎప్పుడు అర్ధరాత్రి ఫోన్ చేసినా రెస్పాండ్ అయ్యేటువంటి నాయకుడు. ఈ నాయకుని అందరూ కూడా కోరుకున్నారు. అదేవిధంగా కోరుకున్నట్టుగానే ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరిన సందర్భంగా పెద్ద మొత్తంలో ఘనస్వాగతం పలకడం జరిగింది. ఆ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు 24 అవర్స్ అవైలబిలిటీ ఉంటాను, మీకు ఎటువంటి ఏ ప్రాబ్లం ఉన్నా తప్పకుండా స్పందిస్తాను, రెస్పెక్ట్ అండ్ రెస్పాన్స్ ఈ రెండు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నా వంతుగా నేను సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి వారు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కార్యకర్తలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మరి ఒకటి నా సూచన, ప్రతి కార్యకర్త నాయకులు కూడా బూత్ స్థాయిలో పనిచేయాలి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ పెద్దలు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు వీరు ఇచ్చినటువంటి ఏదైతే హోంవర్క్ ఉంటుందో, హోంవర్క్ అంటే
నాగర్కర్నూలుకు రావడం జరిగింది. పెద్ద ఎత్తున యువకులు, పెద్దలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, శ్రేయోభిలాషులు ఒక ప్రభంజనంలా వచ్చి నన్ను ఇవాళ ఆహ్వానించడం జరిగింది నాగర్ కర్నూలు నియోజకవర్గంలో. అది చూస్తే రేపు రాబోయే కాలం కాంగ్రెస్ పార్టీది అని తెలుస్తుంది. ఎంత ఒత్తిడిలో గురైనా అంతమంది ఇంతమంది రావడము చాలా సంతోషకరం. కాంగ్రెస్ పార్టీ తప్పకుండా ఉమ్మడి జిల్లాలో పెద్ద ఎత్తున గెలిచి రేపు రాబోయే కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ యువకులంతా నా వెంట ఉంటారని కోరుకుంటూ, అదేవిధంగా నేను వాళ్ళ వెంట అన్న చెప్పినట్టు respond and response and respect, అది తప్పకుండా వాళ్ళ వెంట ఉంటా, ఇక్కడనే ఉంటా. ఇప్పటి నుంచి ప్రతి ఒక్క ప్రాబ్లం చూసుకుంటా. ఈ అరాచక రాజకీయం, ఈ అరాచక తెలంగాణ ప్రభుత్వం, ఈ అరాచక పాలన ఈ నార్కల్ నుంచి తొందరగా తొలగించాలని మనస్ఫూర్తిగా మీరందరూ నా సహకారంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ మరోసారి జై కాంగ్రెస్, జై తెలంగాణ.
జిల్లా ప్రజలకు ఏం
అంటే
రేపు కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఏమొస్తాయి?
నాగర్ కర్నూలు జిల్లా ప్రజలకి మన కాన్స్టిట్యూన్సీకి మీరు ఎలాంటి సందేశం ఇస్తారు, హామీలు ఇస్తారు?
నార్కల్ ప్రజలకి అంటే తప్పకుండా వాళ్ళ కోరుకునే ప్రతి ఒక్క ప్రాబ్లంలో నేను ఎంట ఉంటానని చెప్పి హామీ ఇస్తున్నాను. మీరు ఆల్రెడీ తెలుసు మీకు, కాంగ్రెస్ మేనిఫెస్టోలో రుణమాఫీ, 2 లక్షల రుణమాఫీ కానీ, ఇల్లు కానీ, సిలిండర్ 500 కానీ, ఇవన్నీ రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ చెప్పారు. మా మేనిఫెస్టోలో వచ్చింది. దాన్ని తప్పకుండా ఈ ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షలు కానీ ఇవన్నీ తప్పకుండా ఎంట ఉండి వాళ్ళకి చేపిస్తానని హామీ ఇస్తున్నాను.
అన్నిటికి మించి రాజేష్ గారు చెప్పదలుచుకున్నది ఏంటంటే అవినీతి రహిత పరిపాలన, ప్రజలు స్వేచ్ఛావాయువులతో ఎక్కడ కూడా ఒత్తిడి లేకుండా, వ్యాపార ధోరణితో కాకుండా సేవా దృక్పథంతో ఈ పని చేయటం వారి లక్ష్యం. ఇవాళ అందరూ భయభ్రాంతులతో బతుకుతున్నారు. ఈ నియోజకవర్గం రౌడీ రాజకీయం, అదేవిధంగా ఆకాశమంతా అవినీతి ఉంది, పాతాళమంతా పరిపాలన ఉంది. అంటే దాని అర్థం ఏంటంటే పరిపాలన పాతాళానికి పోయింది, అవినీతి మాత్రం ఆకాశాన్ని అంటుతుంది. ఈ అవినీతి రహిత సుపరిపాలన అందించడమే వారి లక్ష్యం. ఎవ్వరు కూడా ఇబ్బందులు ఉండవు. స్వేచ్ఛావాయువులు, ఒత్తిడి లేని, ఇబ్బంది లేని, దౌర్జన్యం లేని అటువంటి పరిపాలన కొనసాగిస్తారు. వారి తండ్రి కూడా అదే తరహాలోనే పనిచేశారు.
నాకు నేనే పోటీ, నాకు ఎవరూ లేరు సాటి అని అంటారు మరి జనార్దన్ రెడ్డి.
మర్రి జనార్దన్ అంటే ఏదైనా చెప్తాడు, ఆయన అంతటికి ఆయన గెలిచేది కాదు ఇది.